హాయ్ అండి. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీ పెట్టాను చేశానండి. మిల్లెట్ దోశ ఇది. షుగర్ పేషెంట్లకి, నెక్స్ట్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి అందరికీ చాలా మంచిదండి. ముందుగా నేను ఒక అరకప్పు రాగులు తీసుకున్నానండి, సోళ్ళు అంటాం మేము. ఆ తర్వాత ఒక అర వన్ త్రీ ఫోర్త్ కప్పు పెసలు తీసుకున్నానండి. ఆ తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్పు కొమ్ము శనగలు వేసుకున్నానండి. ఈ కొమ్ము శనగలు వేయడం వల్ల మనకి ఫైబర్ అందడమే కాకుండా కలర్ కూడా బాగా వస్తుంది దోశకి. అందువల్ల కొమ్ము శనగలు వేసాను. ఆ తర్వాత ఒక ఒక కప్పు వరకు జొన్నలు వేసుకోవచ్చండి. జొన్నలు వేస్తే మేము మనకి దోశ మెత్తగా వచ్చి బాగుంటుందండి. ఇవి మిల్లెట్స్ అండి, మీ ఇష్టమండి, ఏ మిల్లెట్ అయినా పర్వాలేదు. కొర్రలు కానీ, ఊదలు కానీ, అండుకొర్రలు కానీ, సామలు కానీ ఏవైనా పర్వాలేదండి. ఏ మిల్లెట్ అయినా వేసుకోవచ్చు. అది ఒక వన్ త్రీ ఫోర్త్ కప్పు వేసుకోండి. ఒక జొన్నలు మటుకు ఒక కప్పు వేసానండి. జొన్నల వల్ల మనకి మెత్తగా వచ్చి బాగుంటుందండి దోశ, అందుకనేసి వేసాను. మినపప్పు ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇందులో మనం రైస్ వాడం కాబట్టి వెయిట్ లాస్ కాటికి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. చాలా మంచిది మనకి. అన్ని రకాలు కలపడంలో కూడా మనకి బాడీకి కావాల్సిన ప్రోటీన్ అది అందుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పటికి నాకు నూట యాభై మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి.
నిన్న బాగా ఉంటుందంటే ఏమి ఉండదు.
మీకు ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
చూసాను లాగు.
వాటిని అన్నింటినీ కలిపి ఒకసారి కడిగి వాష్ చేసి కడిగిన తర్వాత మా ఎనిమిది గంటల సేపు నానబెట్టండి. ఒకవేళ నైట్ టైం కానీ అయితే రాత్రి అంతా నానబెట్టండి. తర్వాత దాన్ని మిక్సీ కానీ గ్రైండర్లో కానీ వేసుకొని దాన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఉంచుకోండి. ఒకవేళ మీకు ఇష్టమైతే జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని రుబ్బుకోవచ్చండి. పెసరట్లా వస్తుంది, బాగుంటుంది. కానీ ఇలా కూడా ప్లెయిన్ కూడా బాగుంటుంది. పిల్లల గురించి ఇలా ప్లెయిన్గా చేస్తే బాగుంటుందండి. ఇలాంటి దోశలు మనం ఒకటి రెండు తిన్నా చాలండి, కడుపు నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. నెక్స్ట్ మనకు కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి నేను కాంబినేషన్గా దీన్ని పప్పు రుబ్బిన తర్వాత ఒక నాలుగైదు గంటల పైనే నాన పులవనియండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి తొందరగానే నాలుగు గంటల్లో పులిసిపోద్ది. పెసలును జొన్నలు వేసాం కదా, తొందరగా పొంగుతుంది రుబ్బు. లేదు చలికాలం అయితే ఒక ఎయిట్ అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను శనగపిండి చట్నీ చేస్తున్నానండి. దానికి కాంబినేషన్గాను చాలా బాగా కుదిరింది. యాక్చువల్గా నేను మిల్లెట్ దోశలకి శనగపిండి చట్నీ బాగోదు అనుకున్నానండి, కానీ చాలా బాగుందండి టేస్టు. ఒకసారి మీరు నచ్చితే ట్రై చేయండి. ముందు కూడా పెట్టాను నా ఛానల్లో వీడియో, మళ్ళీ పెడుతున్నాను. కొద్దిగా ఆయిల్లో ఆవాలు ఆవాలు వేసుకొని అవి చిటపటలు ఆడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నానండి. అది వేగాక కొంచెం కారం వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి చట్నీ. హెల్త్కి కూడా మంచిది, ఏం క్యాలరీస్ అవి ఎక్కువ ఉండవు. వెయిట్ లాస్ కోసం కదండి మనం అనుకున్నాము, అందుకు ఇది చాలా మంచిదండి. దాంట్లో పేస్ట్ చేసిన టమాటాలు వేసుకోండి. మరి టమాటాలు మెత్తగా పేస్ట్ చేయకుండా కొంచెం ముక్క చొక్క ఉంటాడో చూసుకుంటే బాగుంటుందండి. టమాటా మగ్గిన తర్వాత ఇలా ఈ లోపల శనగపిండి కొంచెం వాటర్ వేసి బ్యాటర్లా తయారు చేసుకోవాలండి, ఉండలు లేకుండాను.
ఈ శనగపిండి చట్నీ మా నాన్నమ్మగారు బాగా చేసేవారండి, చాలా బాగా చేస్తారండి ఆవిడ. అప్పట్లో మాకు టిఫిన్ షాప్ ఉండేది. నాన్నమ్మగారు శనగపిండి చట్నీ అంటే అది చాలా ఫేమస్ అండి మా ఊర్లోని.
ఏంటి?
చాలా పెద్ద అసలు కొబ్బరి చట్నీ ఏమో చిన్న తపాలతో అమ్మే సేల్ అయ్యేది. శనగపిండి చట్నీ మటుకు దానికి మూడంతల పెద్ద తపాలతో సేల్ అయ్యేదండి మాకు. అంత నాన్నమ్మగారు చేసే శనగపిండి చట్నీ అంత బాగా ఉండేది. నాన్నమ్మగారి రెసిపీ అండి. కాకపోతే అప్పుడు వాళ్ళు కొద్దిగా ఫుడ్ కలర్ వాడేవారండి నాన్నమ్మ చట్నీలోకి. ఇప్పుడు ఫుడ్ కలర్ అది ఏమి వాడనండి నేను, జస్ట్ రెగ్యులర్ నార్మల్ ఐటమ్స్ తోటి చేస్తాను. అది టమాటా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసి సాల్ట్ కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఉంటే మటుకు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లికాడలు ఉంటే ఉల్లికాడలు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నీళ్ళు మరిగిన తర్వాత శనగపిండి కలిపి నీళ్ళు వేసి దగ్గరికి అయిన తర్వాత ఆపేసుకోవడమేనండి. చట్నీ మటుకు చాలా సింపుల్గా అయిపోద్ది ఐదు నిమిషాల్లో. మీరు ఎప్పుడైనా చట్నీకి ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి శనగపిండితోటి. అది ఇలా నీళ్ళు మసిలిన తర్వాత కొద్దిగా అందులోని శనగపిండి కలిపిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ కంపల్సరీగా, లేదంటే ఉండకట్టేస్తుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి, లేదంటే ఒక దగ్గర ముద్దపడి ముద్దలాగా అయిపోయి పక్కనంతా నీళ్ళు నీళ్ళ ఉండిపోయి ఉండకట్టేస్తుందండి. అందుకని కలిపితే ఇలా వస్తుందండి. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవాలండి, లేదంటే కొంచెం నీళ్ళు వేసి పలచగా చేసుకోవచ్చండి ఈ టైంలోనే. లేదు స్టవ్ మీద దించిన తర్వాత కనుక చిక్కగా అయిపోతే మట్టుకు కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టుకొని కలుపుకుంటే సరిపోద్దండి ఈ చట్నీకి. ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, చిక్కగా అయిపోయిందని ఇబ్బంది కూడా లేదండి. ఇగో రుబ్బులా పులిసిందండి, దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి రుబ్బు బాగా కలుపుకొని పల్ పెనం మీద పలచగా దోశలు వేసుకోవడమేనండి. ఎంత పలచగా వేసుకుంటే అంత బాగా కరకరలాడుతూ వస్తాయండి దోశలు. మాది ప పెనం కాస్ట్ ఐరన్ పెనం అండి, కొద్దిగా బాగాలేదు, అందువలన కొంచెం ఇబ్బంది అయింది. నాన్ స్టిక్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నానండి. దీని మీద కొద్దిగా ఆయిల్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అదొకటే అంత హెల్తీగా హెల్తీగా చేసుకొని మళ్ళీ ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది దోశ మీద. అందుకే నాన్ స్టిక్ తీసుకుందాము అని చూస్తున్నాను.
నువ్వు విన్నట్టు ఎన్నో క్లియర్ నీకు ఒకటి సరిపోదా?
చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి ఛానల్ని. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేనండి, సింపుల్ అండి. ఇలా దోశలు వేసుకొని మనం దాని మీద శనగపిండి చట్నీతోటి తినేయడమే, దాంతో దాన్ని శనగపిండి. Thanks అండి, ఉంటానండి, బాయ్ అండి.